S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ పరిధిలోని ప్రగతి నగర్ కాకతీయ హిల్స్ లో కూటమి విజయం సాధించిన సందర్భంగా కాకతీయ హిల్స్ ప్రగతి నగర్లో స్వాతి తన నివాసంలో తన కుటుంబ సభ్యులతో, తోటి మిత్రులు సమక్షంలో కేక్ కట్ చేసి, మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గెలుపుకు కృషి చేశారు. ఈ గెలుపు చారిత్రాత్మక విజయం. ఒక 5 ఏళ్లు నిరంకుశ పాలనలో సంక్షేమం పేరుతో ఎంతో దోచుకున్నాడు. నీ పాలన చూసి విసుగెత్తి ప్రజలు మార్పు కోరుతూ కూటమిని గెలిపించారన్నారు.
బాబు కోసం మేము సైతం. జై బాబు! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్!
జై తెలుగుదేశం! అందరికీ నమస్కారం అండి. ఈ రోజున చారిత్రాత్మక గెలుపైన తెలుగుదేశం గెలుపుని సంబరాన్ని చేసుకోవడానికి మేము కాకతీయ హిల్స్ ప్రగతి నగర్లో అందరం ఒక దగ్గర కలిసామండి. ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ గెలుపుకి ఎంతో కొంత తమ వంతు కృషి చేసిన వాళ్ళు. ఈ గెలుపు ఏదైతే ఉందో, ముందు చెప్పినట్టు చారిత్రాత్మక గెలుపండి ఇది. దేనికి అంటే, ఒక 5 ఏళ్ల అన్యాయాల అక్రమాల పాలనకి ప్రజలిచ్చిన తీర్పు ఈ గెలుపు. ఎవడైనా వాడు సంక్షేమం పేరుతో ఎంత దోచేశాడు ఏంటి అనేది ప్రజల్లోకి నాయకులు తీసుకెళ్ళినా కూడా ప్రజలు నమ్మి ఈరోజు ఈ తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కోటి కోటి నమస్కారాలండి. ఈ రోజున వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు కాపాడుకున్నారు. దాని గురించి ధన్యవాదాలు. జై తెలుగుదేశం!
ప్రజల విజయం అండి ఈ తెలుగు ప్రజల విజయం. వెనకాల మరి చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు, ముఖ్యంగా అమరావతి మహిళలు, అమరావతి రైతులు, వాళ్ళ ప్రాణత్యాగాలు కూడా ఉన్నాయండి ఇందులో. హైదరాబాద్ నుంచి మన అందరం తెలుగు ప్రొఫెషనల్స్ ఏ విధంగా ఎంతవరకు చేయగలిగామో, మనమంతా మనం సాయం చేయగలిగాము. మన అందరం ఈ యజ్ఞంలో ఒక చిన్న సమిధలుగా ఉన్నందుకు సంతృప్తిగా ఉందండి. చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి మన తెలుగు ప్రజలకి ఇంకా సేవ చేసే భాగ్యం కలిగించినందుకు చాలా సంతోషంగా ఉంది. లోకేష్ బాబు గారి నాయకత్వంతో రెడ్ బుక్ ఏదైతే ఉందో వెంటనే ఓపెన్ చేయాలండి. రెడ్ బుక్ ఓపెన్ చేసి గత 5 సంవత్సరాలుగా జరిగిన విద్వేషానికి, వికృతమైన చర్యలకి ఏవైతే ఉన్నాయో అవి చరమగీతం పాడవలసిందేనండి.
మాట్లాడండి.
5 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత, 5 ఏళ్ల అన్యాయాలు, అక్రమాలు, అవమానాలు ఎదుర్కొన్న తర్వాత ఏ విధంగా అయితే 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో, అదేవిధంగా ఈ 224లో ఆంధ్రప్రదేశ్కి రెండవ స్వాతంత్రం వచ్చింది. ఓకే, సో ఈరోజు రాక్షస పాలనకి చరమగీతం పాడేశాం. సైకో పాలన అంతమైపోయింది, సైకిల్ పునర్భవించింది. ఓకే, చనిపోయిన కార్యకర్తలు, త్యాగం చేసిన కార్యకర్తలు, సంస్థలు, విద్యాధికులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా సంఘటితంగా ఒక్క సైకో మీద పోరాడడానికి ఇంతమంది సంఘటితమయ్యారు. ఒక విధంగా మనం అతన్ని మెచ్చుకోవాలి. ఇంతమందిని సంఘటితం చేసి, ఇంతమందిని ఒక తాటి మీద నడిపించి, ఇంతమందికి జాతీయతను నేర్పించి, ఇంతమందికి సమైక్యతను నేర్పించి, ఇంతమందికి సహృద్భావాన్ని నేర్పించి, ఇంతమందికి స్నేహభావాన్ని నేర్పించి, ఇంతమందికి ఆదరణ నేర్పించిన మహానుభావుడు అతను. అతను కూడా చరిత్రలో ఒక పుట వదిలేద్దాం. ట్రిపుల్ ఆర్ గారు చెప్పినట్టు ఆ ఇడియట్ కూడా ఒక ఉంటుంది. ఎందుకంటే ఇడియట్ గురించి రాస్తేనే కదా గొప్పల గురించి తెలుస్తుంది. సో కాబట్టి నూతన శకం ప్రారంభమైంది. ఇంకా సాగవు, ఇంకా నా ఇకపై సాగవని శ్రీశ్రీ గారు ఎప్పుడో చెప్పారు. ఒక జాతి వేరొక జాతిని, ఒక వర్గం వేరొక వర్గాన్ని పీడించే సాంఘిక ధర్మం ఇంకా నా ఇకపై సాగదన్నాడు. ఇంక నుంచి నీ ఆటలు చెల్లవు, నీ పని అయిపోయింది, నువ్వు ఇంటికే పరిమితం. నువ్వు లండన్కి వెళ్తావు, విదేశాలకు వెళ్తావు, ఎక్కడైనా ఉండు, నువ్వు ఎక్కడున్నా నువ్వు మాత్రం ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగే అభివృద్ధి, ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగే వికసిత భారత్, ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగే మొత్తం ఏదైతే ఉందో డెవలప్మెంటు, రూరల్ అర్బన్ అన్ని డెవలప్మెంట్స్ చూసి చూసి నువ్వు కుళ్ళి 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 ఏడ్చి సావాలి. ఓకే,
నమస్తే అండి. ఈరోజు టీడీపీ విన్ అయిన కారణంగా కాకతీయ నగర్లో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము, కాకతీయ హిల్స్లో. ఈ విజయం ఒకరిద్దరిది కాదు, ఈ విజయం అంతా సామాన్య ప్రజల విజయం. ఇది అంకితం వల్ల కంప్లీట్గా కామన్ పీపుల్ది. సో అండ్ కంగ్రాచులేషన్స్ చంద్రబాబు గారు. మేము సైతం
బాబు కోసం.
నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు అండి. మేము ఇవాళ ప్రగతి నగర్లో అందరం గ్యాదర్ అయ్యి సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఆయన విక్టరీని. అమరావతి రైతులకి, సుధాకర్ గారికి, అమర్నాథ్ గౌడ్కి, అందరికీ, గీతాంజలికి, అందరికీ ఈ విజయం అంకితం చేస్తున్నాము. All the best. Congratulations Chandrababu Naidu గారు.